ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. భారతదేశ రాజ్యాంగం పౌరులకు కొన్ని ప్రాథమిక హక్కులను హామీ ఇస్తుంది. ఇవి మన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం కోసం రక్షణ కల్పిస్తాయి. ఇవి భారత రాజ్యాంగంలోని భాగం 3, ఆర్టికల్స్ 12 నుండి 35 వరకు లో పొందుపరచబడ్డాయి. ప్రాథమిక హక్కులు. 1. సమానత్వ హక్కు, రైట్ టు ఎక్వాలిటీ, ఆర్టికల్స్ 14 నుండి 18. చట్టం ముందు అందరూ సమానులు. మతం, కులం, జాతి, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్ష నిషేధం. అక్రమ బానిసత్వం, బలవంతపు శ్రమ, అస్పృశ్యత నిషేధం. పదవులలో సమాన అవకాశాలు. 2. స్వేచ్ఛ హక్కు, రైట్ టు ఫ్రీడమ్, ఆర్టికల్స్ 19 నుండి 22. మాట, భావప్రకటన స్వేచ్ఛ. సమావేశం, సంఘాలు ఏర్పాటు, ప్రదేశాల్లో సంచరించే హక్కు. జీవన, వ్యక్తిగత స్వేచ్ఛ హక్కు. అక్రమ అరెస్టు నుండి రక్షణ. 3. దోపిడీ వ్యతిరేక హక్కు, రైట్ అగేన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్, ఆర్టికల్స్ 23, 24. మానవ అక్రమ రవాణా, బానిసత్వం, బలవంతపు శ్రమ నిషేధం. పిల్లలను 14 ఏళ్లలోపు కర్మాగారాల్లో, గనుల్లో పని చేయించడం నిషేధం. 4. మత స్వేచ్ఛ హక్కు, right to freedom of religion, articles 25 నుండి 28. మత విశ్వాసం, ఆచరణ, ప్రచారం స్వేచ్ఛ. మతపరమైన విషయాల్లో ప్రభుత్వ జోక్యం ఉండదు. మత బోధన ప్రభుత్వ పాఠశాలల్లో బలవంతంగా ఉండదు. 5. సాంస్కృతిక, విద్యా హక్కులు, cultural and educational rights, articles 29, 30. మైనారిటీలకు తమ సంస్కృతి, భాష, లిపి రక్షించుకునే హక్కు. వారు తమ విద్యాసంస్థలు స్థాపించుకునే హక్కు. 6. రాజ్యాంగ పరిహార హక్కు, right to constitutional remedies, article 32. తమ హక్కులు ఉల్లంఘించినప్పుడు నేరుగా సుప్రీంకోర్టు లేదా హైకోర్టును ఆశ్రయించే హక్కు. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ దీన్ని రాజ్యాంగం గుండె మరియు ఆత్మ అని అన్నారు.